సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలోని కాంగ్రెస్ ప్రచార కార్యక్రమం డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భువనగిరి పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. మద్దూరు కమాన్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ఆటపాటలతో డప్పు వాయిద్యాలతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. చౌరస్తాలో కార్నర్ మీటింగ్ సభలో చామల కిరణ్, రాజగోపాల్ రెడ్డి, బీర్ల ఐలయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వం బీఆర్ఎస్ దుర్మార్గమైన పరిపాలనకు ప్రజలు చరమగీతం పాడారని, తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల కుటుంబం పత్తా లేకుండా పోయిందని అన్నారు. రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రాజీ లేని రాజకీయ నాయకుడిగా మీ ముందుకు వచ్చిన తెలంగాణ బిల్లు తెచ్చిన ఘనత నాది అని, మీకోసం మేము మన కాంగ్రెస్ కోసం మీరు అంటూ ప్రజలకు ధైర్యాన్ని నింపి ఉత్తేజపరిచారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని గ్యారంటీలను వివరిస్తూ ప్రజల్లో దూసుకుపోవాలని, ఈ ఎన్నికల్లో జనగామ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ ఇస్తారని, అదే స్ట్రాటజీతో ముందుకు సాగాలని తెలిపారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి డబ్బు సంచులతో దొంగ ఓట్లతో గెలుపు గెలుపు కాదన్నారు. జనగామ నియోజకవర్గంలో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలోనే 3000 ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు. 6 గ్యారంటీలలోని 4 నెరవేర్చాము, అందులోనే 1 2 లక్షల రుణమాఫీ రైతులకు చేస్తామన్నారు. చేర్యాలను రెవెన్యూ డివిజన్గా నెలలోపట్లనే ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. చేర్యాల మళ్లీ పునర్విభజనలో నియోజకవర్గం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నాగపురి రాజలింగం, మద్దూరు జడ్పీటీసీ గిరికొండలరెడ్డి, కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి, కామిడి జీవన్ రెడ్డి, మండల అధ్యక్షుడు మేక మల్లేశం, మద్దూరు గ్రామ అధ్యక్షుడు తాజ్ మహమ్మద్, మాజీ పిఎసిఎస్ చైర్మన్ కామిడి రమేష్ రెడ్డి, రాష్ట్ర నాయకులు అరీఫ్, మండల కార్యదర్శి ఊట్ల శ్రీధర్ రెడ్డి, దాసరి పద్మారెడ్డి, కనకచంద్రం, భాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మహిళల కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం నడుస్తున్నారు. మూకుమ్మడిగా మనం అందరం ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం చాలా అవసరం అని చెప్పి ఈరోజు చెప్తున్నా. లేకపోతే ప్రజాస్వామ్యం కూనీ కాబడుతుంది. మీ అమ్మలక్కలందరికీ చెప్తున్నా, ఈ మనం రాముని పూజిస్తలేమా? మనం రాముని పూజిస్తలేమా? మన ఊర్లో రామాలయాలు లేవా? మన ఊర్లో ఆంజనేయ స్వామి గుళ్ళు లేవా? నేను చిన్నగా లాగేసుకున్నప్పుడే రామాలయానికి పోయేటోని రామ కళ్యాణానికి. ఈ కొత్తగా నేర్పించే సంస్కృతి ఏంది? మన మధ్యన చిచ్చు పెట్టే పరిస్థితి ఏంది? కడుపు పట్టుకొని ఆకలేస్తుంది అయ్యో అంటే కడుపులో ఎట్లా బువ్వ పెట్టాలని ఆలోచించాలి. 2014లో సగటు మనిషి ఆదాయం ఎంత, ఆ రోజు ఖర్చు ఎంత, ఈ రోజు సగటు మనిషి ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, మీరే లెక్కలు చేసి బీజేపీ ఏం చేసిందో చెప్పాలని తెలియజేస్తూ, ఇంకా నాకు సమయం లేదు, మీకు కూడా ఆలస్యం అవుతుంది. మళ్ళా మీ అందరికి ఒకటే విన్నపం, నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి తల్లి. నన్ను 13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుని ఒక్కసారి అందరి చేతులెత్తి జై కాంగ్రెస్.
ఎన్నికల ప్రచారంలో ర్యాలీలో పాల్గొంటున్న అన్న ప్రతాప్ అన్న, మన అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి, మన ఆలేరు శాసనసభ్యులు సోదరులు బీర్ల ఐలయ్య గారు, వేదిక నుంచి కొండలరెడ్డి జడ్పీటీసీ ఆరిఫ్ భాయ్, చాలా మంది ఉన్నారు ఇక్కడ, ప్రశాంత్ వేదిక నుంచి పెద్దలందరికీ మీ అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఎక్కువ నాకు తెలుసు కాళ్ళు వస్తున్నాయి, ఇంకా మీరు పోదామని రెడీ అయ్యారు, అవునా? ముఖ్యంగా మహిళలు మాత్రమే అబద్ధాలు ఆడి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే అది చేస్తా ఇది చేస్తా అని ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చి వేల కోట్లు దోచుకున్న చరిత్ర కేసీఆర్ కుటుంబంది, బీఆర్ఎస్ నాయకులది. కానీ తెలంగాణ ప్రజలు ఇది గ్రహించి మోసపోయిన మా బతుకులు బాగుపడలేదు, ఈ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలని చెప్పి ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మీకు పేదలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి ఒక పట్టుదలతో ముందుకు పోతుంది. రాబోయే రోజుల్లో ఆ హామీలను నెరవేర్చాలంటే మీ ప్రాంత సమస్యలు ఏదైతే ఉందో తీరాలంటే ఈ పేదలకు అండగా ఉండే పార్టీ, పేదోళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి ఈరోజు యువకుడు, పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఒక్కసారి 2009లో మీరు గెలిపించారు. 2009లో గెలిపించారా? నన్ను ఎంపీగా గెలిపిస్తే నేను పార్లమెంట్లో కొట్లాడి జనగామ గడ్డ తెలంగాణ ఉద్యమంలో ముందున్నది. ఈ మద్దూరులో కానీ బైరాన్పల్లి తెలుసు నాకు, ఈ అందెశ్రీ ఊరి పేరు ఏం పేరు? రేబర్తి. జాతీయ గీతం తెలంగాణ, జయ తెలంగాణ పాడిన పాట, ఇవంతా చరిత్ర ఉన్న గడ్డ ఇది మద్దూరు గడ్డ. మీకోసం అని చెప్పి నేను 5 ఏళ్ళు పార్లమెంట్లో కొట్లాడి నా ఎంపీలతో కలిసి పార్లమెంట్లో తలుపులు మూయించి తెలంగాణ బిల్లు పాస్ చేయించుకొని వచ్చిన మనిషి నేను. తెలంగాణ కోసం ఈ ప్రాంత ప్రజలు ఎంత కష్టపడ్డారో, ఎన్ని ఉద్యమం తెచ్చిన వ్యక్తిని. ఈరోజు ఆ తర్వాత అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించిండ్రు. మీ అందరికి కూడా రెండు చేతులు జోడించి అడుగుతున్నా, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను వచ్చింది కాంగ్రెస్ అధిష్టానం భువనగిరి మాజీ పార్లమెంట్ సభ్యుడు రాజగోపాల్ రెడ్డికి ఇక్కడ చాలా మంది పరిచయాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో మీ అందరు తెలుసు. మద్దూరులో నేను బోర్లు వేసిన మాట వాస్తవం కదా? వేసినా లేదా? వేసినా? ఇక్కడ కబ్రస్థానికి ఇప్పుడు ఆరిఫ్ భాయ్ గురి ఈ కబ్రస్థానికి 4 లక్షల రూపాయలు ఇచ్చిన. నేను ఎంతమందికి సేవ చేయాలనో, నేను గుళ్ళు గోపురాలు అతీతంగా వ్యక్తిగతంగా కూడా చాలా మందికి సహాయం చేసిన, ఊళ్ళలో ట్యూబ్లైట్లు పెట్టించిన, ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా నేను తీసుకొచ్చి ఇజ్జత్ పాసులు ఇచ్చిన చాలా మందికి ఇచ్చినా లేదా? నేను చెప్తున్నా సోదరులారా, మీ బిడ్డని, మీకోసం కొట్లాడిన బిడ్డని, ఈ మధ్యన మీ రుద్రమాదేవి మహిళా సొసైటీ సభ్యులు ఇక్కడ ఉన్నారా? చాలా మంది, 1000 మంది ఉన్నారు మద్దూరులో. రుద్రమాదేవి మహిళా సొసైటీకి 22,000 మంది మహిళా సభ్యులు ఉంటే మద్దూరులో 1000-2000 మంది ఉన్నారు తూర్మిటల గిట్ల. ఆ రుద్రమాదేవి మహిళా సొసైటీ మహిళలు ఒక వృద్ధాశ్రమం కట్టేమంటే మహిళల కోసం మా అమ్మ పేరు మీద షామీర్పేటలో 15 కోట్ల రూపాయలు పెట్టి వృద్ధాశ్రమం కట్టించిన, నా సొంత పైసలతో కట్టించిన.
మహిళలందరికీ కూడా తెలుసు. నేను చెప్తున్న సోదరులారా, గవర్నమెంటే కాదు, నా వ్యక్తిగతంగా కూడా కోట్ల రూపాయలు జనగామ నియోజకవర్గం మీద ఖర్చు పెట్టిన జనగామ ప్రజలందరికీ కూడా నేను ఈరోజు మీ అందరికీ కూడా చెప్తున్నా, నన్ను గెలిపించరు, అన్నని గెలిపించరు. రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. రేపు సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా, ఈ ప్రాంతం సస్యశ్యామలమై మీ కష్టాలు పోవాలన్నా మనం పార్లమెంట్ సభ్యులని తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే మీకు కావాల్సింది ఎంపీ. ఎంపీ ఒక యువకుడు, ఉత్సాహవంతుడు.